అప్పుడు మీరు సిట్యుయేషన్ చూడండి.
ఉమ్, ఉమ్,
మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ మారడానికి పొత్తులో భాగంగా పొత్తులో భాగంగా కొన్ని ఏరియాస్ లో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది.
ఉమ్,
అన్ని పార్టీలు, జనసేన గాని, తెలుగుదేశం పార్టీ గాని, బీజేపీ గాని, ఒక ఏరియాలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సందర్భంలో కాంప్రమైజ్ అవ్వాల్సినటువంటి సిచ్యుయేషన్.
ఉమ్,
ఇది అలయన్స్ లో భాగంగా అన్ని పార్టీలకి వర్తిస్తుంది. బట్ వేరాజ్ ఇక్కడ చూస్తే కనుక వైఎస్ఆర్సిపి పార్టీ ఒక చోట నుంచి అక్కడ ప్రజల తోటి ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేకి వ్యతిరేకత ఉంది అని సర్వే రిపోర్ట్స్ లో వచ్చిన తర్వాత, ఇక్కడ ఉంటే ఈ పార్టీ అభ్యర్థి గెలవరు అని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకొక ప్లేస్ కి మార్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ కామెంట్స్ అనేది చేసింది.
ఉమ్,
There is a lot of difference in situation.
ఉమ్,
మీరు అది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతేగాని ఒక చోట నుంచి ఒక చోటకి మార్చారు, వైఎస్ఆర్సీపీని మేము చాలా స్ట్రాంగ్ గా క్రిటిసైజ్ చేసాం.
ఉమ్,
ఎస్, ఇప్పుడు కూడా మేము క్రిటిసైజ్ చేస్తాం.
ఉమ్.
వాళ్ళ థాట్ ప్రాసెస్ వేరు, మా థాట్ ప్రాసెస్ వేరు.
కానీ సీత గారు, మీరు చెప్పింది వాస్తవమే. మీరు మార్చిన తర్వాత జరిగినటువంటి పరిస్థితులు, అధికార పార్టీ మార్చిన తర్వాత జరిగిన పరిస్థితులు చాలా డిఫరెంట్ గానే ఉన్నాయి. కేవలం అక్కడ పార్టీలు మారారేమో, లేదంటే విమర్శలు చేసి బయటకు వచ్చి మీ పార్టీలోనో లేదంటే అదర్వైజ్ వేరే పార్టీలోనో జాయిన్ అయ్యారేమో.
That's right.
కానీ ఈ విధంగా ఆ, ధర్నాలు చేసి, నిరసనలు చేసి, ఒంటి మీద నిప్పు పెట్టుకొని ఇవి ఇంత దారుణాలు అయితే మనకి అధికార పార్టీలో కనిపించలేదండి. మీరు చెప్పింది పూర్తిగా వాస్తవం. మీరు చెప్పిన దానికి, మీరు మార్చిన తర్వాత జరిగిన పరిస్థితులకి, అధికార పార్టీ మార్చిన తర్వాత జరిగిన పరిస్థితులకి పూర్తిగా చాలా తేడా ఉంది.
కరెక్ట్.
ఉమ్.
అయితే ఇక్కడ అసంతృప్తులకి ఆగ్రహ జ్వాలలు రావడం, కేడర్లో అసంతృప్తి ఉండడం సర్వసాధారణం.
ఉమ్. ఉమ్.
నేను అదే ఇందాకడ చెప్పినట్లుగా ఆ ఈ ఐదు సంవత్సరాల నుంచి అధికారం లేకపోయినా అపోజిషన్ లో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ నాయకత్వం కానీ కేడర్ కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు కానివ్వండి, అరాచకాలు కానివ్వండి, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, హెరాస్మెంట్ చేయడము, రకరకాలుగా ఇబ్బందికి గురి చేసిన సందర్భంలో ఐదేళ్లు పార్టీని అంటి పెట్టుకున్న తర్వాత పొత్తులో భాగంగా కొంత నష్టపోవాల్సి వచ్చినప్పుడు డెఫినెట్ గా ఆ బాధ ఆ ఆగ్రహ జ్వాలల రూపంలో బయటపడటం సర్వసాధారణం.
ఉమ్. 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 ఉమ్.
బ్రాడ్ మైండెడ్ తో we have to understand their situation, that is quite common.
um. ఉమ్.
ఇక్కడ chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ డెఫినెట్ గా ఎవరైతే పార్టీకి కష్టకాలంలో అపోజిషన్ లో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలబడి పార్టీకి వాళ్ళ సర్వీసెస్ ఎవరైతే అందజేశారో వాళ్ళకి అధికారం వచ్చిన తర్వాత తగు తగిన రీతిలో సముచితమైన స్థానాన్ని ఇచ్చి గౌరవించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదే మాటని chandrababu naidu గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు.
మనకి పక్కన విజువల్స్ లో కనిపిస్తుంది సీత గారు, ఏదైతే టికెట్ రాకపోవడంతో ఆ టీడీపీ ఆఫీస్ తాళాలు బద్దలగొట్టి దాడి చేసి ఫర్నిచర్ ని ధ్వంసం చేసి జరుగుతున్నది ఒకటి.
సో నష్టం
ఇక్కడ రెండు విషయాలను ప్రస్తావిస్తాను. ఎస్, కొన్ని సందర్భాల్లో పొత్తుల్లో భాగంగా టికెట్ ఆశించి భంగపడిన వారికి పిలిచారు, బుజ్జగించారు. మళ్ళీ ఎందుకంటే పిఠాపురం ఎగ్జాంపుల్ గా తీసుకుంటే కనుక ఇది జరిగినటువంటి పరిస్థితి. పొత్తులకు ముందే నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, పొత్తులకు ముందే ఇంతకుముందు రాజశేఖర్ గారు చెప్పిన విధంగా టీడీపీ జనసేన కలిపి అనౌన్స్ చేస్తున్నారు.
correct,
తొంభై నాలుగు assembly స్థానాలకు సంబంధించి ఎక్కడ లోక్సభకు సంబంధించి ప్రకటించలేదు, తొంభై నాలుగు సంబంధించి టీడీపీ అనౌన్స్ చేసింది, నాలుగు ఐదు సంబంధించి జనసేన అనౌన్స్ చేసింది.
okay,
కానీ అనౌన్స్ చేసిన దాంట్లో మళ్ళీ పొత్తులు కుదిరిన తర్వాత మీరు అప్పటికి ఒక ట్రాక్ లో ఉన్నారు కదా, వస్తారా రారా అని చెప్పి సంప్రదింపులు జరుపుతున్నారు కదా. ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ లో తొంభై నాలుగు మందిని అనౌన్స్ చేసిన తర్వాత మాది ఈ సీట్ అని చెప్పి ప్రచారంలోకి వెళ్ళిన తర్వాత పొత్తుల భాగంగా మీరు సీట్ మార్చుకోవాలంటే కింద కేడర్కైనా ఈ అసంతృప్తి అనేది ఏ స్థాయిలో ఉందో మనం చూస్తున్నాం కదా.
మేడం మీరు చెప్పింది కరెక్ట్, అనపర్తి విషయం అదే జరిగిందండి.
that's that's the challenge for
Yes, Ranamilli Ramakrishna Reddy విషయంలో
అనపర్తి అవును.
so that is challenge for any leadership. You know ఎందుకు ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే end of the day end of the day అధికారంలోకి రావడమే పరమావధి. ఈ ప్రాసెస్ లో కొంత నష్టపోవాల్సి వచ్చినప్పుడు ఆల్రెడీ అనౌన్స్ చేసిన తర్వాత బ్యాక్ తీసుకున్నా కూడా again that is leadership role. ఏంటంటే అక్కడ they have to party you know definitely they have to take care of them. వాళ్ళని కేర్ తీసుకోవాలి, వాళ్ళని బుజ్జగించాలి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వాల్సిందే, అది తప్పకుండా జరుగుతుంది. కాకపోతే సడన్ గా మనకి వస్తుంది, సీట్ అనౌన్స్ చేశారు, let's already back end లో మనకి ప్రామిస్ చేశారు అని అనుకున్నప్పుడు ఇవ్వకపోతే డిసప్పాయింట్మెంట్ అవ్వడం అనేది it's very very common and hurt అవుతారు, ఎవరైనా హర్ట్ అవుతారు.
అవును అవును
See, that we can understand, everybody can understand that. ఇంత మన నాలాంటి వాళ్ళకే, చిన్న చిన్న వాళ్ళకే అర్థం అవుతున్నప్పుడు chandrababu naidu గారికి అర్థం కాదా అండి? ఎంత బాధ ఉంటుంది అవతల వాళ్ళకి. ఆయన చాలా ప్రతి ఒక్కళ్ళని చిన్న లెవెల్ నుంచి అర్థం చేసుకునే వ్యక్తిత్వం chandrababu naidu గారిది.
ఇదే కదండి మరి, ఇదే బాధ ఇదే అసంతృప్తే ఉంటుందని చెప్పి చిన్నవాళ్ళు మనకే తెలిసినప్పుడు మీ అధిక మీ యొక్క లీడర్ చంద్రబాబు గారికి తెలియదా అండి? ఏదైతే అధికార party మారుస్తున్నప్పుడు, ఒక్క నిమిషం, అధికార పార్టీ మారుస్తున్నప్పుడు ఎస్ ఏదైతే అసంతృప్తుల వల్ల బయటకు వస్తున్నారు, సీటు కేటాయించకపోవడం వల్లే బయటకు వస్తున్నారు, అది మన పార్టీ బలం కాదు, అది కేవలం అసంతృప్తి మాత్రమే అని చెప్పి ఎందుకు అనుకోలేదు?
That's what I'm coming to your point. సి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, you have to do deep analysis leadership skills of Chandrababu Naidu garu and Jaganmohan Reddy garu. Unfortunately ఏంటంటే అక్కడ వైఎస్ఆర్సీపీకి ప్రజలు పట్టం కట్టారు కాబట్టి, ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి కం chandrababu naidu గారితో కంపేర్ చేయాల్సినటువంటి గౌరవం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.
జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేయాల్సినటువంటి దుస్థితి chandrababu naidu గారికి కలిగింది. ఇక్కడ నేను అదే చెప్తున్నా, can you compare అండి లీడర్షిప్ గురించి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నుంచి బయటకు వచ్చే వాళ్ళకి, లేకపోతే తెలుగుదేశం పార్టీలో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళకి? You have to do root analysis. అప్పుడే మీకు యాక్చువల్ పిక్చర్ అనేది పబ్లిక్ కి అర్థమవుతుంది.
మీరు చెప్పండి, మీరు చెప్పండి సీత గారు, మీరు చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాల మీద, లేకపోతే న్యాయ వ్యవస్థల మీద, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థల మీద ఎక్కడైనా గౌరవాన్ని చూసారా మీరు?
అక్కడి నుంచి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చే వాళ్ళకి తేడా, ఈ పార్టీ నుంచి బయటకు వెళ్ళే వాళ్ళకి తేడా. ఒక్క నిమిషం సీత గారు, ఒక్క నిమిషం Sita గారు.
Yeah,
రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నలభై ఐదు సంవత్సరాల అనుభవజ్ఞులైనా ఒకటే, ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళని ఒకటే. ఎవరు అధికార పార్టీ, ఎవరు ప్రతిపక్ష పార్టీ, ఎవరు సీఎం, ఎవరు ప్రతిపక్ష నేత, ఇదే కాన్స్ ఇదే ఉంటుంది తప్ప ఎస్ నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇది చేశారు లేకపోతే ఇది ఇది పోటీ అనేది కాకుండా పోతుందా?
no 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 sorry
అధికార పార్టీ, ప్రతిపక్ష party.
sorry I don't agree with you. I do I do not agree with your comments. ఎందుకు నేను చెప్తున్నానంటే,
Okay, ఐదు సంవత్సరాల మీరు కూడా అధికార పార్టీయేనా?
ఆహా ఒక్క నిమిషం వినండి. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనుభవం చూడండి. అంటే ఇనేట్ స్కిల్స్ అనేది ఉంటది. లీడర్షిప్ అంటే డెవలప్ చేసుకుంటే కొంతవరకు they can, but innate leadership skills are different. నేను అదే చెప్తున్నా. సి తొమ్మిది పది సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. That's a great achievement, we are not denying that. ఎందుకంటే ఆయన young politician, young leader, okay, that is fine. But మీరు ఎంతవరకు సక్రమంగా పరిపాలన చేశారు? మీకు వ్యవస్థల పట్ల పట్ల గౌరవం ఉందా? చట్టాల పట్ల గౌరవం ఉందా? రాజ్యాంగబద్ధమైన వ్యవస్థల మీద జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవం ఉందా? ఈ ఏరియాలో ఆయన వీక్ పర్సన్. అదే నేను చెప్తున్నా. There is the experience పక్కన పెట్టండి. సి మీరు మీకు ముఖ్యమంత్రి అయ్యారు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ ఎంతో కొంత మీరు పాదయాత్ర చేసినప్పుడు అబ్జర్వ్ చేశారు కాబట్టి ఎస్ you become, ప్రజలు మీకు పట్టం కట్టారు. బట్ దాన్ని మీరు ఎంతవరకు యూటిలైజ్ చేసుకున్నారు, ఎంతవరకు ప్రజలకు న్యాయం చేశారు? బటన్ కొట్టి డబ్బులు ఇవ్వడం కాదు కదా, భవిష్యత్తు తరాల గురించి ఆలోచించగలిగిన వాడు నాయకుడు.
సీత గారు, ఇంటరప్ట్ చేయకూడదని ఇంతసేపు వెయిట్ చేస్తున్నా.
అదే Jaganmohan Reddy never become as leader.
మీరు మాట్లాడిన ఫస్ట్ పాయింట్ లోనే నాకు ఒక క్వశ్చన్ Raise అయింది. ఎస్, ఏపీలో అధికార పార్టీ పరిపాలన సరిగా సరిగా సక్రమంగా చేయలేదు అనుకుంటే గనక టీడీపీ సింగిల్ గా కాకుండా పొత్తుల గురించి ఎందుకు వెయిట్ చేసింది? వన్ సైడ్ ప్రపోజల్ దగ్గర నుంచి బీజేపీతో పొత్తుల వరకు ఢిల్లీ వెళ్ళి ఎన్ని రోజులు గడిపారో, ఏ విధంగా చేశారో గతం అందరికీ తెలిసిందే. అట్లాంటి చంద్ర జగన్ వెళ్ళలేదంటారు.
No మీరు వీక్నెస్ అని ఎందుకు అనుకుంటున్నారు? మీరు ఎలా కంక్లూజన్ కి వస్తున్నారు? వీక్నెస్ అని ఎందుకు అనుకుంటున్నారు? అంటే ఇక్కడ కొత్త మీరు అంటున్నారు కదా, ఎందుకు మీకు అంత నమ్మకం?
వీక్నెస్ అని ఎవరు చెప్పారు? వీక్నెస్ అని నేను చెప్పలేదు. అధికార పార్టీ పైన అధికార పార్టీ పైన ప్రజల్లో ఈ స్థాయిలో వ్యతిరేకత ఉంది.
ఆహా, మీరు మీకు అంత నమ్మకం ఉన్నప్పుడు పొత్తులకి ఎందుకు వెళ్ళారు అని క్వశ్చన్ చేస్తున్నారు.
ఒక్క సంక్షేమం తప్ప ఇంకేది సరిగా చేయలేదు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు, ప్రజలు ఈ స్థాయిలో వ్యతిరేకత ఉంది అనుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయితే సింగిల్ గా వెళ్లారు, ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఎందుకు ఆ సాహసం చేయలేకపోయింది టీడీపీ అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
ఆహా, ఇది ఇక్కడ సాహసం వీక్నెస్ పాయింట్స్ కాదండి. నేను చెప్తున్నా, ఇక్కడ chandrababu naidu గారు జనసేన బీజేపీ ఎలయన్స్ వచ్చింది అంటే కనుక ఆంధ్రప్రదేశ్ లో ఒక రాక్షస పాలన జరుగుతాంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా, ఆంధ్రప్రదేశ్ యువతకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా అక్కడ ఈ చట్టపరమైనటువంటి ఏవైతే విధులు అక్కడ నిర్వర్తించాలో ఈ ఐదు సంవత్సరాల నుంచి అవి అన్ని లాస్ అవ్వడం వలన ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించడం కోసం కూటమి ఏర్పడింది. Please understand. అదే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థల్ని గౌరవించి సక్రమమైన అభివృద్ధి చెందినటువంటి పరిపాలనని ఆయన అడ్మినిస్ట్రేషన్ ని అందించగలిగి ఉండుంటే సిట్యుయేషన్ వేరేగా ఉండేది.
ఓకే.
ఈ రోజున ఇటువంటి దుర్మార్గమైన పాలనని అంతమొందించాలంటే మంచి వాళ్ళందరూ ఏకం కావాల్సినటువంటి సిట్యుయేషన్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉంది. సో ఈ సిట్యుయేషన్ లో కలిసి వచ్చే భావజ కలిసి వచ్చే పార్టీలతోటి భావజాలం మ్యాచ్ అయినప్పుడు సో ఎవ్రీథింగ్ you know ఒక కామన్ గోల్ మీద జెండాలు వేరైనా అజెండా ఒకటే. ప్లీజ్. సో ఇవి అన్ని మీరు చూసుకుంటే కనుక ఈ కామన్ గోల్ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ధ్యేయం.
చూసామండి ఇప్పుడే ఇప్పుడేమి మనకి అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన ప్రతిపక్షంలో ఉంది, సింగిల్ గానే వెళ్ళింది కాబట్టి టీడీపీకి సంబంధించి ఇప్పుడు నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు వైఎస్ఆర్సీపీ లాగా, గత నుంచి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి ఏ పార్టీతో ఉన్నారు, ఏ పార్టీతో విభేదించారు, విభేదించినప్పుడు పరిస్థితులు ఏంటి, మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా కలిశారు అన్ని తెలిసిన సీత గారు. ఒక్క నిమిషం వెయిట్ చేయండి. రజనీ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
రజనీ గారు, ఎట్టకేలకు